సైబర్ క్రైమ్ బాధితులకు మెరుగైన సేవలు అందించేందుకు తెలంగాణ స్టేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అదనపు డీజీపీ శిఖా గోయల్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లలో సైబర్ వారియర్స్ని ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక చరవాణి మరియు సిమ్లని కేటాయించారు. సైబర్ క్రైమ్ బాధితులకు మెరుగైన సేవలు అందించేందుకు తెలంగాణ స్టేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అదనపు డీజీపీ శిఖా గోయల్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లలో సైబర్ వారియర్స్ని ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక చరవాణి మరియు సిమ్లను కేటాయించారు. ఇందులో భాగంగా ములుగు జిల్లా సైబర్ వారియర్స్కి ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ గారు చరవాణి మరియు సిమ్లని అందజేసి toll free number one nine three zero లేదా ఎన్సీఆర్పీలో ఫిర్యాదు చేసిన బాధితులు వారి ఫిర్యాదు స్టేటస్ తెలుసుకోవడానికి toll free number one nine three జీరోకి కాల్ చేస్తే వెంటనే ఆ కాల్ సంబంధిత పోలీస్ స్టేషన్ సైబర్ వారియర్కి వెళుతుందని, దీని ద్వారా బాధితులకు తమ ఫిర్యాదు స్టేటస్ తెలుసుకోవడానికి సులభతరం అవుతుంది అని జిల్లా ఎస్పీ అన్నారు. మరియు రాబోయే కాలంలో నేరాలు అన్ని సైబర్ క్రైమ్ సంబంధించినవే ఉంటాయి. కావున సైబర్ వారియర్స్ దృఢ సంకల్పంతో విధులు నిర్వర్తించాలని కోరారు.